ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని శనివారం అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పంచాయతీ అధికారి బివి సాయికుమార్ హాజరయ్యారు. ముందుగా బంగ్లా సమీపంలో ఉన్న చెత్త సేకరణ కేంద్రాన్ని పరిశీలించి అనంతరం వర్మీ కంపోస్టు తయారైన ఎరువులను పరిశీలించారు. తదుపరి రిజిస్టర్ ఆఫీస్ వద్ద ఉన్న తుంగభద్ర కాలువ అంచున శుభ్రపరిచి శ్రమదానం చేశారు. చెత్తను సేకరించి పారిశుద్ధ కార్మికులచే ట్రాక్టర్పై పోయించారు. అదేవిధంగా పెద్దగా ఉన్న పిచ్చి మొక్కలను ప్రొక్లైన్ సహాయంతో తొలగించారు. ఈ కార్యక్రమంలో deputy MPDO K Jawaharlal Nehru, panchayat కార్యదర్శి కె వివేకానంద, గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయ్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు Valluru Narasimharao, market yard chairman Unnam Jhansi Rani, Gaddevasu, BJP నాయకులు కొంగర జోగేంద్ర ప్రసాద్, పిహెచ్సి వైద్యులు Abdul Rehman, anganwadi supervisor N Bhavani, Velugu APM Suresh, APO Madhubala, party నాయకులు పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, పఠాన్ జున్ను ఖాన్, తాడిబోయిన ఏడుకొండలు, జంపాల నరేంద్ర, జనసేన గ్రామ అధ్యక్షులు కాజా భాస్కర్రావు, ఎద్దు ప్రసాద్, బొజ్జ బాలు యాదవ్, కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు, పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయి కుమార్, వెంకట్రావు, ఖుషీబాయ్ మాట్లాడారు.
మూడో శనివారము ఒక థీమ్ మీద రాష్ట్రమంతటా కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి మున్సిపాలిటీలో కూడా స్వచ్ఛ దివస్ కార్యక్రమం సందర్భంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడో శనివారము పారిశుద్ధ్యం మీద ప్రజల ఆరోగ్యం కోసము పనిచేయడం జరుగుతూ ఉంది. భాగంగా ఈరోజు ఈ మూడో శనివారము రాష్ట్రమంతటా కూడా ప్రతి గ్రామంలో the heat అంటే ఈ సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో ప్రజలకు వడదెబ్బ తగిలి చనిపోవడానికి ప్రాణ నష్టం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసము ఈ యొక్క మూడవ శనివారము బీట్ the heat అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్య గారు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మేమందరం కూడా ఈరోజు ఈ దుగ్గిరాల గ్రామంలో ఈ బీట్ the heat కార్యక్రమం సంబంధంగా ప్రజలందరికీ కూడా గ్రామ సభ కండక్ట్ చేసి వారికి అవగాహన కల్పించడం జరిగింది. దానిలోనే చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క పారిశుద్ధ కార్యక్రమాల్లో అంతా కూడా క్లీన్గా చేయడం జరుగుతుంది. దీంట్లో సర్పంచ్ గారు, ఈ యొక్క దుగ్గిరాల గ్రామ ప్రజానాయకులు, కూటమి ప్రజానాయకులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్నారు. నేను జిల్లా పంచాయతీ అధికారిగా ప్రతి గ్రామంలో కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నారు ఈరోజు.
మన దార్శనిక ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో దుగ్గిరాల గ్రామంలో డిపిఓ గారి సారథ్యంలో ఈరోజు బీట్ the heat అనే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఒక 2 గంటల నుంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్దలు ఈ ఎండ వేడిమికి ఎలా ప్రజానీకం తట్టుకోవాలి, ఏమైతే ప్రికాషన్స్ తీసుకోవాలో అన్నీ సభాముఖం అందరూ చెప్పే ఉన్నారు, డాక్టర్ గారు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ రాను రాను ఈ ఉష్ణోగ్రతలు పెరుగుతున్న దృష్ట్యా మంత్రివర్యులు అందరు ప్రజానీకానికి ఒక మంచి సూచన చేయాలి. ఈ స్వచ్ఛ భారత్ స్వర్ణాంధ్ర దీంట్లో భాగంగా ఈ మూడవ శనివారం ప్రతి నెల జరిగే మూడవ శనివారం స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా బీట్ the heat అనే కార్యక్రమంలో ఒక మంచి సూచనలు ప్రజలకు తెలియజేయడం అనేది మంచి ఆనందదాయకం. మన దుగ్గిరాలలో ఉదయాన్నించి ఇది WPC దగ్గర కానీ, ఇక్కడ మన బంగ్లా దగ్గర అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఇంతకుముందు మన దారి వెళ్తుంటే చెట్లు పెరిగి వచ్చిపోయే వాళ్ళకి కనపడకుండా అంతరాయంగా ఏర్పడటం, వాటిని కూడా మంది శుభ్రం చేసుకోవటం, ఇవన్నీ కూడా మన డిపిఓ గారు చక్కగా ఇవన్నీ నిర్వహించి అందరి చేత ఒక యూనిటీగా చేసి ఎన్ని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బాగుంది. ఇట్లాగే ప్రతి నెల ప్రతి మూడో శనివారం ఏదో కాన్సెప్ట్ తీసుకొని దుగ్గిరాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేద్దాం. అదే కాకుండా మధ్య మధ్యలో కూడా మీరు టార్గెట్ పెట్టారు, వచ్చే నెలకి నాకు ఇలా కావాలి అనేది ఒక టార్గెట్ డిపిఓ గారు పెట్టారు. ఆ పిట్స్ అన్నీ ఇట్లా పూర్తి కావాలి, ఇట్లా ఎవరికి ఇవ్వాల్సిన సూచనలు వాళ్ళకి ఇచ్చారు. దాని విధంగా మేము కూడా పర్యవేక్షిస్తాం, మేము కూడా చేస్తామని చెప్పి డిపిఓ గారికి మేము హామీ ఇస్తూ, లోకేష్ గారి సారథ్యంలో మేము ఆయన చెప్పిన విధంగా మేము ఎప్పుడు ముందుకెళ్తామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మా లోకేష్ గారు నియోజకవర్గంలో మంచిగా మా దుగ్గిరాల మండలాన్ని అందంగా తీర్చిదిద్దుతాం అనడంలో ఎటువంటి సందేహం లేకుండా చేస్తామని మీకు హామీ ఇస్తాం.
గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ భాగంలో మన స్పెషల్ ఆఫీసర్ అయిన డిపిఓ గారు వచ్చి ఎంతో చక్కగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి అందరికీ చెప్పడం, మెయిన్ థీమ్ వచ్చేసరికి బీట్ the heat programme గురించి అందరికీ అవగాహన, డాక్టర్ గారు రావటం, తగిన జాగ్రత్తల గురించి చెప్పటం, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులు, పెద్దలు, గ్రామ ప్రజలకు అందరికీ అవగాహన సదస్సులా కల్పించి ప్రతి ఒక్కరికి భాగస్వాములు కావాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో ప్రతి నెల మూడో శనివారం ఈ ప్రోగ్రాం చక్కగా సక్సెస్ఫుల్ చేస్తున్నందుకు మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇంకో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ప్రోగ్రాంకి మెయిన్ మా డిపిఓ సార్ వచ్చి ఈ ప్రోగ్రాం ఎంత సక్సెస్ఫుల్గా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
దుగ్గిరాల మండలంలో ఉన్న ఈమని దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు శనివారం ప్రపంచ రక్తపోటు దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. ఈమని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో వైద్యులు ఏ శ్రీవల్లి ఆధ్వర్యంలో చుక్కపల్లివారిపాలెం గ్రామంలో ర్యాలీ జరిపి రక్తపోటుపై అవగాహన కల్పించారు. దుగ్గిరాల ఆరోగ్య కేంద్ర పరిధిలో వైద్యులు ఇజాజ్ అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలతో కలిసి ర్యాలీ జరిపి అవగాహన చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది శాంతి, ధనలక్ష్మి, మంజుల, ఖాన్, శ్రీనివాస్, నటరాజ్, శ్యామల, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యులు అబ్దుల్ రెహమాన్ మాట్లాడారు.
ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవం, వరల్డ్ హైపర్ టెన్షన్ డే, మే 17 తారీఖున జరుపుకుంటున్నాము. సో మనమందరం కూడా రక్తపోటు గురించి అవగాహన కల్పించడం, అలాగే అందరూ కూడా రక్తపోటుకు సంబంధించిన పరీక్ష చేయించుకోవడం వల్ల మనం దీనిని నివారించవచ్చు. ముందుగా ఈ సంవత్సరానికి సంబంధించిన స్లోగన్ ఏంటంటే ఖచ్చితమైన బీపీ పరీక్ష, క్రమం తప్పకుండా బీపీ నియంత్రణ, అలాగే ఆనందంగా జీవించండి బీపీ నుంచి దూరంగా. సో ఇవన్నీ పాటిస్తూ మనం ప్రతి ఒక్కరూ కూడా మన ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, ప్రతి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మనకు ఉంది. దాంట్లో వెళ్ళి బీపీ పరీక్ష చేయించుకొని బీపీ ఉందా లేదా చూసుకోవాలి. బీపీ ఉన్నవారు క్రమం తప్పకుండా మందులు వాడుకొని గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఉచితంగా 30 రోజుల పాటు ఈ బీపీ మందులు మీకు ఇవ్వడం జరుగుతుంది. సో నెల నెల తీసుకొని బీపీని నియంత్రణలో ఉంచుకుంటే మనం చాలా రోగాల నుంచి బారిన పడకుండా కాపాడుకోగలం. బీపీ వల్ల మనకి ఎలాంటి రోగాలు వస్తాయంటే అన్నిటికంటే ముఖ్యంగా పక్షవాతం అనేది మనకు ప్రతి గ్రామంలో కనిపిస్తూ ఉంటుంది. పక్షవాతం రాకుండా ఉండాలంటే మనం బీపీ నియంత్రణ పెట్టుకుంటే పక్షవాతం రాకుండా ఆపుకోగలం. సో అందరూ కూడా ఈ బీపీని కరెక్ట్గా చెక్ చేయించుకొని దాన్ని ఒకవేళ ఉంటే కనుక మందులు వాడుకొని నియంత్రణలో ఉంచుకుంటే అనేక రకమైన ఆరోగ్య సమస్యలు, గుండెపోట్లు కానీ, పక్షవాతం కానీ, అలాగే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా మనం కాపాడుకోగలం. అందరూ కూడా బీపీ పరీక్ష చేయించుకోండి, రోగాల నుంచి దూరంగా ఉండండి.